శనివారం చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో గల తంగడపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు గాదా నరసింహ, కమలమ్మ చిన్న కుమారుడు గాదె బాబురావు రామోజీ ఫిలిం సిటీలో టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. పని ముగించుకుని ఫిలిం సిటీ ముందు రోడ్డు దాటుతుండగా వెనుక నుండి లారీ వచ్చి ఢీకొట్టింది. దీంతో రెండు చేతులు, ఎడమకాలు విరిగింది. కార్పొరేట్ ఆసుపత్రిలో లక్షలు దారపోసి వైద్యం చేయిస్తున్నారు.
శనివారం చౌటుప్పల్ మున్సిపల్ పరిధిలో గల తంగడపల్లి గ్రామానికి చెందిన కీర్తిశేషులు గాదా నరసింహ, కమలమ్మ చిన్న కుమారుడు గాదె బాబురావు రామోజీ ఫిలిం సిటీలో టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. పని ముగించుకుని ఫిలిం సిటీ ముందు రోడ్డు దాటుతుండగా వెనుక నుంచి లారీ వచ్చి ఢీకొట్టింది. దీంతో రెండు చేతులు, ఎడమకాలు విరిగింది. కార్పొరేట్ ఆసుపత్రిలో లక్షలు దారపోసి వైద్యం చేయించారు. ప్రాణాపాయానికి ఎటువంటి హాని లేదు. కానీ ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న విషయాన్ని రిపోర్టర్ సిలివేరు శ్రీనివాస్ ద్వారా సాయి యాదాద్రి సేవా సంస్థ అధ్యక్షులు దబ్బేటి అశోక్కు తెలియజేయగా వెంటనే స్పందించి 50 కేజీల బియ్యం, నిత్యావసర సరుకులను కౌన్సిలర్, రెడ్ క్రాస్ సొసైటీ సభ్యుల చేతుల మీదుగా బాధిత కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ గతంలో మున్సిపల్ పరిధిలో ఉన్న నిరుపేదలకు ఈ సేవా సంస్థ ద్వారా సేవలు అందించారని కొనియాడారు. సాయి యాదాద్రి సేవా సంస్థ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో రెడ్ క్రాస్ సొసైటీ మండల అధ్యక్షులు ఢిల్లీ శంకర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి ఢిల్లీ మాధవరెడ్డి, ఉపాధ్యక్షులు దాసోజు భిక్షమాచారి, జిల్లా కార్యవర్గ సభ్యులు మంచికంటి రమేష్ గుప్తా, సాయి యాదాద్రి సేవా సంస్థ పెద్దకొండూరు ఆశ్రమం ప్రధాన కార్యదర్శి జేవై శెట్టి, కార్యదర్శి మహేష్, చినుకాని యువరాజు, గ్రామస్తులు దాసరి వెంకటేష్, మనోహర్, రాజు, సాయి తదితరులు పాల్గొన్నారు.